ఆహ్,
మీకు ఒక ఒక తల మీ మీ ఎంటైర్ ఫ్రెండ్స్లో మీకు తెలిసి మీరు అనుకునే వ్యక్తి ఎవరన్నా ఈడైతే బాగా కరువులో ఉన్నాడు రా అని?
నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ కరువు అంటే నాకు
సుధీరా? సుధీర్ అనే కరువు ఏంటి?
On stage, on screen. On screen అంటే ఇంకా ఇంక any T V shows anywhere Sudheer గారిని కొట్టేవాడు లేడు.
కరువులో అంటే నాకు నిజంగా ఒక డౌట్ అన్న, అంటే మాకు తెలియదు కదా, మాకు అది అది నిజంగానా లేకపోతే అబద్ధమా లేకపోతే ఏంటి మీరు ప్లే చేసేది?
కరువు అంటే ఓన్లీ ఆన్ స్క్రీన్. ఇప్పుడు నిజమంటేనేమో ఆ!
కొంతమంది హర్ట్ అవుతారు.
లేదు దాంట్లో లేదు, నా ఫ్రెండ్ ఆడు. నిజం అనేది ఆన్ స్క్రీన్, ఆఫ్ స్క్రీన్ గురించి అసలు మాట్లాడను నేను. ఆఫ్ స్క్రీన్ ఆఫ్ స్క్రీనే. ఆన్ స్క్రీన్ ఏంటో చెప్తాను అంతే. ఆఫ్ స్క్రీన్ అంటే దాన్ని నిజమే అంటాను. ఆన్ స్క్రీన్ అంటే ఆన్ స్టేజ్ మీద వాడు అలాగే ఉంటాడు, మంచి ఒక రొమాంటిక్ ప్లే బాయ్ లాగా అలా చేస్తూ ఉంటాడు.
ప్లే బాయ్ లాగా.
కాబట్టి నిజంగానే ఆ ఇమేజ్ ఉంది కాబట్టి ఇన్నేళ్ళ పాటు ఎంటర్టైన్ చేయగలిగాం మా స్కిట్లో కానీ దాంట్లో కానీ. ఓకే మాస్టర్, ఏమైనా గుర్తొచ్చినాయా?
చెప్పండి. లేదు నైనా.
చెప్పండి, దాచుకుంటున్నారా? మాస్టర్ చెప్పండి, చెప్పండి. ఇంకా
నేను చెప్ప వస్తే నీ వాడి దగ్గర అడుగుతావు.
లేదు.
వద్దు వద్దు వద్దు, నేను జూనియర్స్ లాగా ఇలా కూర్చుంటాను, మీరు మాట్లాడండి.
చెప్పండి మాస్టర్. జూనియర్స్ లాగా మాస్టర్ ఏంటి మాస్టర్, జూనియర్స్ కూడా కావాలి మనకి.
నాతో నాతో ఆడుకున్నాడు సార్ నేను మాస్టర్.
అవును, అందుకోసమే కూర్చున్నాను.
నీ ముందు డైలాగ్స్ అది ఇది జరిగినప్పుడు రే నా టైం వస్తుంది చూడని ఎలా ఉన్నా అప్పటిదాకా మాస్టర్ ఇలా సరదాగా ఉన్నతను లాయర్ పాప కంపోజిషన్ అసలు రాగానే ఎలా వణుకు, ఇలా మైక్ పట్టుకుందా ఇలా పెట్టు ఇది ఈ షార్ట్ ప్రాక్టీస్ కూడా లేదు మాస్టర్. అది ఇది రమ్మని చెప్పి పెద్ద మాస్టర్ నాకు చదువు అసలు కాదు, ఏమైంది మాస్టర్ సడన్గా ట్రాన్స్ఫర్మేషన్ ఏంటంటే మామూలు అగ్రెసివ్గా ఉన్నాడు అసలు, స్టెప్స్ ఏం చేయొచ్చు.
ఏంటి మాస్టర్ మాస్టర్లో బిహేవ్ చేస్తున్నారన్నారా?
మాస్టర్ స్ట్రాటజీ ఒకటి బాగా నచ్చుతుంది.
Thank you.
మొన్న మాస్టర్ మాట్లాడేటప్పుడు
ఎందుకు పిలిచావా?
మాస్టర్ మొన్న మాట్లాడేటప్పుడు నాకు ఒక మాట చెప్పాడు, రే నా పిల్లలు నేను నా లైఫ్ స్టైల్ ఏదైనా నా పిల్లల్ని స్కూల్కి వెళ్ళడం నాకు ఇష్టం లేదురా అని. ఒకసారి మీరు చెప్పండి మాస్టర్, మీ నాకు చెప్పాడు చాలా బాగా అనిపించింది. వాళ్ళ పిల్లల్ని ఎలా పెంచుతాడు?
ఏ ఎలా మాస్టర్ చెప్పండి అసలు.
అవును డార్లింగ్, నా నా ముందు నా పిల్లలు వచ్చి ఆడాలి, పాడాలి, అక్కడక్కడ కూర్చొని హ్యాపీగా ఉండాలి. ఈ బుక్ చదువుని ఎలా వెళ్ళి ఎప్పుడు చూస్తే ఇది ఈ ఐస్ కింద రింగిల్స్ అలా అలా ఉన్నారంటే నా కోపం వస్తుంది.
నాలాగా
ఫ్రీగా ఉండాలి. చదివి నేర్చుకునేది నాకు ఏమి లేదు, చూసి నేర్చుకునేది చాలా నాకు.
అవును.
అలాంటి అందరికీ అదే. ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళి, ఇది వచ్చి ఎవరు అబద్ధంగా రాంగా తీసుకోవద్దు, స్కూల్కి వెళ్ళి నేర్చింది నేను వచ్చి చాలా బ్యాడ్ థింగ్స్ దా నేర్చుకున్నాను. నా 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 గురించి చెప్తున్నాను.
అదే
అలాంటి ఎక్స్పీరియన్స్ నా అబ్బాయిలు నా అమ్మాయిలు పడతారా అని లేదు, బట్ నాకు నాకు చెప్పి ఇప్పుడు Kiran Abbavaram చీను చెప్పిన తర్వాత నేను నేర్చుకున్నాను చాలా విషయం. చదివి నేను చదివి నేర్చుకోలేదు, ఇదా నిజం. అందుకోసమే నా అబ్బాయిలు అమ్మాయిలు వచ్చి ఎలాగైనా రాసి పెట్టింది హ్యాపీగా ఉండాలి నా ముందు. ఈ చదువులు మార్నింగ్ లే తొందరగా లేయడం, స్కూల్కి వెళ్ళడమే నాకు నచ్చదు. ఇరిటేషన్ నా లైఫ్లో స్కూల్ అంటే ఇరిటేషన్.
అయితే ఇంట్లోనే పెట్టండి స్కూల్.
ఎందుకు పెట్టాలి, నాకు ఏం రాదే.
స్కూల్కి వెళ్ళడం అంటే ఇష్టం అయితే ఇంట్లో పెడితే వెళ్ళరు కదా స్కూల్కి. అదే Thank you master, మంచి అడ్వైస్ కదా.
సో
అంటే మాస్టర్ నేను చెప్తానంటే మీ మీరు స్కూల్ స్టేజ్లో ఉన్నప్పుడు మీ చుట్టూ వాళ్ళందరూ మంచోళ్ళు ఉన్నారు, చాలా బాగుంది సొసైటీ అప్పుడు.
ఆ.
ఇప్పుడు అలా లేదే, సో వాళ్ళు నేర్చుకోలేరు అంత.
ఆహా.
సో వాళ్ళు స్కూల్ పంపించాలి. ప్లీజ్ అలా డెసిషన్ తీసుకోకండి.
ಇಲ್ಲ, నాకు కొంచెం భయమే.
ఏం కాదు మాస్టర్.